ఈ ముగింపులో అయ్యగారి గురించి నేను కూడా ఒక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, హృదయములో కపటము లేనివాడు ధన్యుడు. ఈ మాట ఒక వ్యక్తికి ఆపాదించాలి అని అంటే, ఒక వ్యక్తిని చూసి నిజంగా ఇతని దగ్గర ఇతని హృదయంలో కపటము లేనివాడు అని చెప్పాలి అని అంటే చాలా గట్స్ కావాలి. దేవుని వాక్యము పదిహేనవ కీర్తనలో మూడు వచనాలు మీరు చదువుకున్న తర్వాత నేను వివరించడానికి సమయం లేదు. నీ గుడారములో అతిథిగా నివసించదగిన వాడు ఎవడు అంటాడు అక్కడ. అందులో మాట్లాడుతూ అంటాడు, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగినటువంటి వాడు ఎవడు అని అంటూ, ఎవరు నివసించగలరు అని అంటే యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకముగా అమ్మా నిజము పలుకువాడే అనే మాట అక్కడ మాట్లాడతాడు. మూడో వచనం అంటాడు, ఆ అటువాడు నాలుకతో ఏం చేయడంట? కొండెములాడడు. ఈరోజు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను సంఘానికి. మన దైవజనుడు హృదయములో కపటము లేనివాడు, ఇది యథార్థం. దైవజనుడి గురించి ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారో నాకు తెలుసు. ఇందాక అన్నయ్య చెప్తూ నలభై లక్షలు నలభై లక్షలు కాదన్నయ్య, కోటికి దగ్గర ఉన్నాయంట. అవి ఎక్కడ పెట్టారో చెప్పారు నాకు, వెళ్ళి ఆయన్ని అడుగుతా రాబోయే రోజుల్లో. కోటికి దగ్గరగా ఉన్నాయని ఈయన దగ్గర పుస్తకాలు అడిగారు చూపించారంట. కోటికి దగ్గరగా ఉన్నాయని ఆయన చెప్పాడంట. నేను ఆ యాభై లక్షలన్నీ ఇచ్చి మిగతా నువ్వు తీసేసుకోమందామని అనుకుంటున్నా. నిజంగా ఈ రోజున అయ్యగారి గురించి ఎంతమంది ఎన్ని రకాల మాటలు మాట్లాడారో నేను కళ్ళారా పక్క నుండి చూశాను. వాస్తవానికి మనం అనుకుంటాం, పోయిన నెల ఇదే తారీఖున చనిపోయారు, వాస్తవానికి మనకు తెలుసు. కానీ ఇంకొక నిజం చెప్తాను, నమ్మిన వాడే నట్టేట ముంచేస్తాడని ఒక మాట ఉంది తెలుసా? ఎవరినైతే నమ్ముతామో ఆడే మనల్ని నట్టేట ముంచేస్తాడు. అయ్యగారు సహవాసాన్ని నమ్మారు, నమ్మిన ఆ సహవాసమే రెండు వేల ఇరవై మూడు మా మే నెల రిట్రీట్లో ఆయన చంపేసింది. ఇది యథార్థమైనటువంటి సంఘటన. ఒక తప్పు జరిగింది అంటే జరిగినటువంటి సందర్భాన్ని కేకేసి అడగవలసినటువంటి బాధ్యత నాయకులకు ఉంది, అడగవలసినటువంటి అవసరత తోటి సేవకులకు ఉంది. కానీ ఎవ్వడు అడగల. ఏంటి ఇలా చేస్తున్నారంటే నేను ఎవ్వడు అడగల.
కనీసం దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళే, దేవుని వాక్యాన్ని అనుసరించే వాళ్ళే కనీసం ఇలాగ మాట్లాడాలా, ఇలా చేస్తున్నారు ఏంటని కనీసం ఎవడైనా తోటి సహోదరుడు తప్పు చేస్తే గద్దించాలి, పిలవాలి, హెచ్చరించాలని దేవుని వాక్యాన్ని బోధిస్తున్న వారే కనీసం అంటాం కదా, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు కానీ ఏబిసిడీలు రావరా కానీ అంటాం చూసా, ఆ కోణంలో ఉన్నారు వాళ్ళు. నేను చాలాసార్లు బాధపడ్డాను, ఎందుకంటే ఇంకా ఎందుకు దాన్ని అట్టుకుని ఎలాడుతారు, వద్దు, మనమే సహవాసాన్ని క్రియేట్ చేద్దాం, మనమే సహవాసం చేద్దాం. ఈరోజు నా దేవుని సంకల్ప సంఘాల సహవాసం అని ఒక నామకరణం రిజిస్ట్రేషన్ చేయించాను. దానికి ఒక ఫౌండర్ గా, చైర్మన్ గా అయ్యగారి పేరు పెట్టాను. రాబోయే రోజుల్లో ఆ సహవాసాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చిందో తెలుసా? ఆయన నమ్మిన వారు ఆయనను మోసం చేశారు. ఈరోజు అంటారు ఆయన చనిపోయినప్పుడు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి పదాలు. అందుకే ఆ మాట చదువుతాను ఒక ఒకసారి ఆగినాను. నాలుకతో కొండెములాడేవాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంత తీపి కబుర్లు మాట్లాడారో, అయ్యగారు ఇంటి దగ్గరకు వచ్చి ఎన్ని తీపి కబుర్లు మాట్లాడారో, ఆయన దగ్గర లేనప్పుడు ఎలాంటి కొండలు మాట్లాడారో నేను విన్నాను. ఈరోజు చెప్తున్నాను సభాముఖంగా, పేదవాడు చనిపోయినప్పుడు ఎవరు వచ్చి తీసుకెళ్లారు? దేవదూతలు వచ్చి తీసుకెళ్ళారు. లాజరు చనిపోయినప్పుడు ఒక్కసారిగా దేవదూతలు తీసుకుని వెళ్ళిపోయారు. ఈరోజు ధనవంతులమని, గొప్ప వాళ్ళమని, నాకు ఈ సహవాసంలో గొప్ప పదం ఉందని, నాయకులు అని, గొప్పవారమని ఒకవేళ చెప్పుకుంటే ఆ రోజు ధనవంతుడికి పట్టిన గతే పడుతుందేమో. నా దైవజనుని గురించి నేను చెప్పగలను గర్వంగా, నన్ను ఆత్మీయంగా రక్షించినటువంటి నన్ను కన్న తండ్రిగా చెప్పగలను దైవజనుని గురించి. లాజరు ఏ విధంగా అయితే పరలోకానికి వెళ్ళాడో, అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడో, ఈ రోజు నా దైవజనుడు రమేష్ అయ్య గారు అబ్రహాము రొమ్మును ఉన్నాడని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అయితే బురద జల్లిన వారు, కొండాలు మాట్లాడిన వారు, రకరకాల మాటలు మాట్లాడిన వారికి వారి పక్షంగా నేను ఏమి అనను, కానీ ప్రార్థన చేస్తాను మారు మనసు కావాలని, అంతవరకే. ఏదో జరగాలని నేనేమి అన్నాను. నా దైవజనుణ్ణి, నా ఆత్మీయ తండ్రిని ఈరోజు నా అమ్మగారికి ఎంత ఎంత క్షోభ వారు అనుభవిస్తున్నారో నేను ఈరోజు చెప్పగలను. నా తల్లిదండ్రుల దగ్గర కూడా నేను చెప్పుకోలేని విషయాలు నా మామగారి దగ్గర చెప్పుకున్నా. నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నాకు ఎందుకు కష్టం ఉందని చెప్పుకోలే చెప్పుకోలేనటువంటి నేను నా మామగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ బాధ ఉంది, నా నాకు ఏదో కష్టం ఉందని చెప్తే ఆయన దగ్గర నుంచి నేను చాలా ఉపశమనం పొందినటువంటి వ్యక్తిని.
ఈరోజు ఈ వాక్యం ఆయనకు సూటిగా సరిపోతుంది. ఆయన అతిథిగా గుడారంలో నివసించగలిగినటువంటి స్థానం, ఆనాడు లాజరును పరలోకంలోనికి తీసుకుని వెళ్ళి అబ్రహాము రొమ్మున కూర్చుండబెట్టినటువంటి ఆ స్థలం దైవజనుడు రమేష్ అయ్య గారికి ఉన్నది ఉన్నది. ఆయన గురించి కోకొల్లలుగా మాటలు మాట్లాడారండి. నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే నేరం. ఆయన ఎంత భయంకరమైనటువంటి మాటలు మాట్లాడినా, ఒక రోజున సహవాసం అక్కడ జరుగుతున్నటువంటి సభలకు వెళితే ఎంత నీచంగా మాట్లాడారండి ఆయన్ని. ఇక్కడికి వచ్చి కపటపు మాటలు మాట్లాడారు ఇక్కడ మొన్న. ఆ రోజు నేను బాధలో ఉన్నాను కానీ వాళ్ళు ఏం అనలేకపోయాను, కానీ అసలు గుమ్మం కూడా తొక్కనివ్వకపోదును వాళ్ళని. అంత బాధలు పెట్టారు ఆయన్ని. ఆయన తట్టుకోలేకపోయాడు. కానీ మాటలు ఎందుకు చెప్తున్నానో తెలుసా? దైవజనుణ్ణి మోసం చేసి, దైవజనుణ్ణి నిందించి, దైవజనుణ్ణి అవమానపరిచి మేమేదో సాధించేశాం అని అనుకుంటున్న విర్రవీగుతున్నటువంటి వారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. వారందరూ మారు మనసు పొందుదురుగాక, లేకపోతే ధనవంతుడి దగ్గరికి వెళ్తారు అంతే. కాబట్టి సమయంలో సభాముఖంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన కూడికలు జరగాలని అయ్యగారు చెప్పారు. అయ్యగారు చెప్పిన ప్రకారంగా ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతాయి. దేవుని సంకల్ప సంఘాల సహవాస కూడికలు కూడా నేను పెడతాను. అది దసరా కావచ్చు, వచ్చే సంవత్సరం నుంచి కావచ్చు, ఒక సహవాస కూడికలు ఇక్కడ జరుగుతాయి. తర్వాత ఎలాగో మనకు ప్రతి సంవత్సరం సభలు జరుగుతున్నాయి కాబట్టి ఉద్యమ కూటాలు, ఇలాగ అన్ని కార్యక్రమాలు దేవుని సేవకుడు చేసిన ప్రతి ఆలోచనకు రెట్టింపు ఆలోచన కలిగి దేవుని పని చేయడానికి నేను సిద్ధపడ్డాను. సంఘముగా మీరందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు, మరింతగా నన్ను ఆదరిస్తున్నారు. అందరి బట్టి నేను మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక.